నా పేరు గోదా జాన్ పాల్, మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షుల్ని. ఈరోజు వినుకొండ నియోజకవర్గం ఈపూరు మండలం కొచ్చెర్ల గ్రామ పంచాయతీ సర్వే నంబర్ రెండు వందల పద్దెనిమిదిలో ఎస్సీ మాల కులానికి చెందిన జొన్నలగడ్డ సలోమి వైఫ్ ఆఫ్ సామేలు అనువంశికంగా చెందినటువంటి భూమి ఏదైతే ఒక ఎకరా నలభై ఏడు సెంట్ల భూమి ఉందో ఆ యొక్క భూమిలో కొన్ని నెలల క్రితం ఈ యొక్క తహసీల్దార్ కార్యాలయంలో దామిశెట్టి రాజేష్ కుమార్, దామిశెట్టి హేమ అనేటటువంటి పేర్ల మీద వీళ్ళకు ఉండబడేటటువంటి వన్ బి అడంగులు కావచ్చు, లేకపోతే పట్టాదారు పాస్ పుస్తకం కావచ్చు, లేకపోతే వీళ్ళకు ఉండబడేటువంటి ఆన్లైన్లో ఏవైతే హక్కులకు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇక్కడ ఉండబడేటటువంటి రెవెన్యూ యంత్రాంగం ఆన్లైన్లో వాళ్ళ పేర్లు తొలగించి ఏ పేర్లు అయితే దామినేని రాజేష్ కుమార్ హేమాలు ఉన్నారో వాళ్ళ పేర్లని నమోదు చేయడం జరిగింది. గత కొన్ని రోజుల నెలల పైబడి ఈ తహసీల్దార్ కార్యాలయానికి జిల్లా కలెక్టర్ గారికి స్పందనా కార్యక్రమంలో, అలాగే ఈ యొక్క రెవెన్యూ కార్యాలయానికి బాధితులుగా ఉండబడేటటువంటి సలోమి సామేళ్ళు పలుమార్లు తిరగడం జరిగింది. ఈరోజు మాలమహానాడు నియోజకవర్గ కమిటీ, రాష్ట్ర కమిటీ తహసీల్దార్ గారిని కలిసి ఏదైతే సలోమి పేరు మీద ఉండబడేటటువంటి ఒక ఎకరా నలభై ఏడు సెంట్ల భూమి రెండు వందల పద్దెనిమిది సర్వే నెంబర్లో ఉందో ఆ భూమి ఏ విధంగా వేరే వ్యక్తుల పేర్ల మీద నమోదు చేయబడిందని అడగటం జరిగింది. అయితే మేము పరిశీలిస్తాం, చట్ట ప్రకారం ఆర్ఐ గారిని పంపిస్తాం, ఆ భూమి ఎవరు పొజిషన్లో ఉన్నారో చూపిస్తామని మేడం గారు చెప్తా ఉంది. మేమైతే ఒకటే చెప్తా ఉన్నాం, భూమి పొజిషన్లో ఎవరున్నారని చెప్తున్నటువంటి అడుగుతు మేము చూస్తాం, పంపిస్తాం, వెరిఫై చెప్తున్నా వెరిఫై చేస్తామని చెప్తున్నటువంటి మేడం గారు అసలు ఒకరి పేరు మీద ఉన్నటువంటి భూమి మరొక పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయడానికి, మరొకరి పేరు మీద ఆన్లైన్లో ఎక్కించడానికి ఏ విధమైనటువంటి కాగితాలు ఉంటే నమోదు చేశారని అడిగితే ఇక్కడ కార్యాలయ సిబ్బందికి కానీ అధికారి వారి దగ్గర కానీ సరైనటువంటి సంబంధం లేనటువంటి ఆన్సర్లు వస్తూ ఉన్నాయి. మేము ఒకటే చెబుతా ఉన్నా, ఈ మండలంలో ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఈ తహసీల్దార్ కార్యాలయంలో గత కొన్ని సంవత్సరాల తరబడి ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూముల్లో పేదల నివాసం ఉంటే దానికి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఆక్రమించి పొజిషన్లో ఉన్నప్పటికీ వాళ్ళు వెంచర్లు వేసుకొని దాన్ని ఎంజాయ్ చేస్తున్నప్పటికీ కూడా దాన్ని కట్టడి చేయడంలో రెవెన్యూ యంత్రాంగం పూర్తి స్థాయిలో వైఫల్యం చెందింది. ఇప్పటికైనా ఎవరైతే ఇక్కడ ఆన్లైన్లో నమోదు చేయడానికి అక్రమంగా పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరున్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మాలమహానాడు డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే నిజంగా ఎవరైతే పేదలు వాళ్ళకు ఉండబడేటువంటి కాస్త కూస్తో పొలాలు ఉంటే ఆ పొలాలను కూడా ఈరోజు ఆన్లైన్లో మార్చి పొజిషన్లోకి వేరే వెళ్ళ వేరే వ్యక్తులు వెళ్ళే విధంగా కారణం అవడానికి ఈ ఆన్లైన్ వ్యవస్థే దీన్ని అరికట్టే విధంగా తహసీల్దార్ ఉన్నతాధికారులు చేయాలని మాలమహానాడుగా డిమాండ్ చేస్తూ వారు ఇచ్చినటువంటి పది పదహైదు రోజుల వ్యవధిలో కనుక ఈ యొక్క సమస్యని సత్వరమే పరిష్కరించాలని కోరుతా ఉన్నాం. మేము ఇప్పుడు వచ్చినటువంటి తహసీల్దార్ కొత్తగా వచ్చేమో, గతంలో ఉండబడినటువంటి తహసీల్దారులు చాలామంది చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఇప్పటికైనా కానీ ఈ సమస్యని సత్వరమే పరిష్కారం చేయాలని మాలమహానాడుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.